వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అంతకుముందే ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం బీజే ఎన్డీఏ అంటే రాజ్నాథ్ సింగ్ బీజేపీ తరపు నుంచి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి అడగడం కూడా, మద్దతు అడగడం కూడా జరిగింది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీలో మాట్లాడి అందరితో మళ్ళీ చెప్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాజ్నాథ్ సింగ్ వాళ్ళు బీజేపీ ఎవరైతే ఫస్ట్ ఫోన్ చేశారో వాళ్ళకి మాట ఇచ్చాడు కాబట్టి మద్దతు ఇచ్చాడు. కానీ ఇప్పుడు నిన్న అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడో ఎన్నో రోజు తర్వాత ఇప్పుడు ఇండియా కూటమి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఉపరాష్ట్రపతిగా సుదర్శన్ రెడ్డి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఫోన్ చేశారు అభ్యర్థి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇందులో మంచిగానే బాగానే మాట్లాడారు. అసలు ఇంకా ఎంత మంచి మర్యాద ఇచ్చారంటే, అసలు మేము మీరు ఫోన్ చేయకముందే మాకు ఎన్డీఏ బీజేపీ వాళ్ళు ఫోన్ చేశారు, మేము వాళ్ళకి నేను మాట ఇచ్చాను, లేకపోతే నేను మీకే మీరు మీరు మంచి వ్యక్తి, మీరు మీరు మీలాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వ ఇవ్వకపోవడము చాలా బాధగా ఉంది అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అతనికి చెప్పినట్టు తెలుస్తుంది సుదర్శన్ రెడ్డికి. ఇంతకు ముందే మేము వాళ్ళతో ఇండియా బీజేపీకి చెప్పేశాము, మాట ఇచ్చాము, ఇప్పుడు ఆ మాట నేను తప్పలేను అంటూ కూడా మీరు న్యాయ వ్యవస్థ ద్వారా ప్రజలకు అపారమైన సేవలు అందించారని కూడా అందించారని కూడా కితాబు పలికారు. అంతేకాని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇవ్వలేకపోతున్నందుకు అన్యాత భావించవద్దని కూడా విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తూ ఉంది. మరి నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అదే వేరే వాళ్ళు అంటే అసలు ఎలా అంటే ఇంత మంచిగా కూడా రిప్లై ఇచ్చేవాళ్ళు కాదు. ముందే ఇండియా కూటమి వాళ్ళు కూడా మరి ముందే జగన్మోహన్ రెడ్డి గారిని సంప్రదించింటే బాగుండేది. అది ఫస్ట్ బీజేపీ వాళ్ళు సంప్రదించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి మద్దతు ప్రకటించారు.